నమస్తే, TV999 news కి స్వాగతం. నేడు నల్గొండ జిల్లా కలెక్టరేట్ నందు ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘం తెలంగాణ ఆధ్వర్యంలో అవినీతి అక్రమాలకు పాల్పడుతున్న నల్గొండ డీఈఓని సస్పెండ్ చేయాలని కలెక్టరేట్ ఎదుట నిరసన ధర్నా నిర్వహించి అనంతరం కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కార్యక్రమంలో ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘం తెలుగు రాష్ట్ర అధ్యక్షులు కట్టెల శివకుమార్, బీసీ సంఘం జిల్లా అధ్యక్షులు సింగం లక్ష్మీనారాయణ, ఎల్హెచ్పిఎస్ అధ్యక్షులు సైదా నాయక్, మిర్యాలగూడ జిల్లా కన్వీనర్ అల్లంపల్లి కొండన్న, జిల్లా కో కన్వీనర్ వినోద్ చారి, జిల్లా ఉపాధ్యక్షులు కాసర్ల లింగస్వామి, సూర్య, నవీన్, శ్రీకాంత్ మరియు తదితరులు పాల్గొన్నారు.
సస్పెండ్ చేయాలి నల్గొండ DO వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
కొంచెం జరుగు ముఖాలు కనపడతలేవు. శివ
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. సస్పెండ్ చేయాలి నల్గొండ DO వెంటనే. అవినీతి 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 అధికారులపై వెంటనే, అవినీతి అధికారులపై వెంటనే. 10th exam మూల్యాంకనంలో అవినీతి చేసిన అధికారులపై వెంటనే.
చేతులు లేపురా, అందరూ ఒక చేయి లేపురి.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. 10వ తరగతి పరీక్ష మూల్యాంకాల్లో అవినీతికి పాల్పడిన డిఓని వెంటనే, 10వ తరగతి పరీక్షల మూల్యాంకాల్లో అవినీతి పాల్పడిన డిఓని వెంటనే. మరి నల్గొండ జిల్లా కలెక్టరేట్ ఎదుట ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మరి ధర్నా చేయడం జరుగుతుంది. ధర్నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే మొన్న 10వ తరగతి మరి మూల్యాంకనలో, అదేవిధంగా ఓపెన్ 10th, open inter మరి పరీక్షల్లో అవినీతి కుంభకోణం, అవినీతికి పాల్పడిన నల్గొండ డిఓని వెంటనే సస్పెండ్ చేయాలని సదరు సంఘం నేత మరియు DO కుమ్మక్కై మరి ఏదైతే బార్ కోడ్ ఉందో ఆ బార్ కోడ్ తెలుసుకొని ముందస్తుగా రంగారెడ్డి జిల్లా పేపర్ నల్గొండకు వచ్చిన తర్వాత సంఘ నాయకులకు డ్యూటీ వేయొద్దు, సంఘ నాయకుల డ్యూటీ రూల్స్ ప్రకారం వేయొద్దు, కానీ సంఘ నాయకుల డ్యూటీ వేయించి అనర్హులను డ్యూటీ చేయించి మరి కోట్లాది కోట్ల రూపాయలు కుంభకోణం చేసి అర్హులైన విద్యార్థులను ఫెయిల్ చేసి నారాయణ శ్రీ చైతన్య కాలేజీల దగ్గర కోట్ల రూపాయలు తీసుకొని ఇలా దొంగ మార్కులు అర్హులను అనర్హులుగా, అనర్హులను అర్హులుగా చేసిన నల్గొండ డిఓని వెంటనే సస్పెండ్ చేయాలి. DO గారు చాలా అవినీతికి పాల్పడుతున్న వెంటనే ఈ అవినీతి డిఓని నల్గొండ జిల్లా సస్పెండ్ చేసి రిమూవ్ చేయాలి. ఈయన గత 5 సంవత్సరాలుగా ఎఫ్ఎస్సిగా ఉంటూ, 8 సంవత్సరాలుగా ఎఫ్ఎస్సిగా ఉంటూ ప్రతి ఒక్కటి కలెక్టర్ గారు ఎంక్వైరీ రాసినా, అదేవిధంగా కలెక్టర్ గారు ఫోటో ఫైల్ పెట్టినా దాన్ని ఫోటో ఫైల్ పెట్టారు, ఎంక్వైరీ చేయరు. అన్ని డబ్బులు తీసుకొని డబ్బులకు అమ్ముడు పోదు. ఇవాళ విద్యా వ్యవస్థని భ్రష్టు పట్టించింది కాబట్టి వెంటనే ఏదైతుందో స్పాట్ వాల్యుయేషన్ మూల్యాంకనను మరి అవినీతి పాల్పడ్డ DO గారిని కానీ ఆ DO గారికి ఎవరైతే కుమ్మక్కయ్యారో సదరు సంఘ నాయకుల్ని, టీచర్లని అందరినీ సస్పెండ్ చేయాలి. భారీ ఎత్తున పెద్ద కుంభకోణం. కావున జిల్లా కలెక్టర్ గారు దీని మీద విజిలెన్స్ సిబిసిఐడి ఎంక్వైరీ చేసి దీనిపైన చర్యలు తీసుకోవాలని మా ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎల్హెచ్పిఎస్ నాయకులు మాట్లాడుతున్నారు. ఎల్హెచ్పిఎస్ భాషలో మాట్లాడుతున్నారు, దగ్గరికి రా,
ఈరోజు నల్లగొండ జిల్లా కలెక్టరేట్ ఆఫీస్ ఎదురుగా ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థి సంఘం ఆజ్ ధర్నా కరన్ జరిగింది సార్.
భాషలో మాట్లాడు
నేను ముఖ్య ఉద్దేశం కాయగనుకతో నువ్వైతే నల్లగొండ డిఈఓ కూడా చలామణి చేసుకో ఓ నల్లగొండ డిఈఓ पर 8-8 वर्षेથી काम करो छौ ఓన ఓపర్ కతరా ఆరోపణలు అవుతాయి ఓన కునిసి అధికారి కానీ కాయ కరే వాసేది. కాబట్టి తక్షణమే ఈ అవినీతికి పాల్పడిన డిఈఓన ప్లస్ ఓన మూల్యాంకన కువైతే తప్పు కిలో ఓ ప్రైవేట్ స్కూల్ కొమ్ము కాసిన అధికారులు తక్షణమే సస్పెండ్ కర్తాని న్యాయం కర్నూలు కదాని లంబాడి హక్కుల పోరాట సమితి తరఫున సేన కృతజ్ఞత కేతు. Thank you.
అన్న వాయిస్ బీసీ సంఘం నుంచి అన్న బీసీ సంఘం నీ పేరు చెప్పు. ఒకటి సెకండ్ అన్న.
నా పేరు సింగం లక్ష్మీనారాయణ, బీసీ యువజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు కలెక్టరేట్ ముందల ధర్నా విషయం ఏంటంటే, బడుగు బలహీన వర్గాలకు చెందిన విద్యార్థులపై అవినీతికి పాల్పడిన అధికారులు చేసినటువంటి నిర్వాహకం వల్ల పేద విద్యార్థులకి అలా అన్యాయం జరిగింది. అటువంటి అధికారులపై వెంటనే చర్య తీసుకొని వాళ్ళను సస్పెండ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.